దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము, దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము, దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
ఈనాటి దివ్య గ్రంథ పఠనాలు మనకిచ్చే సందేశము, ఈ లోకములో ఉండే మానవుని ఆలోచన సరళ ఎప్పుడూ విమర్శలతో ఉండి ఉన్నదని మనము గ్రహించాలి. మంచి చేసినా విమర్శిస్తారు, చెడు చేసినా విమర్శించే లోకంలో ఉన్నాము మనము. యేసు ప్రభు సాక్షాత్ ఇదే పరిస్థితిని ఎదుర్కొన్నారు. దేవుని శక్తి చేత, బలము చేత ఆయన ఆశ్చర్యక్రియలను, అద్భుతాలను చేశారు. కానీ ధర్మశాస్త్ర బోధకులు ఆయనను దయ్యాల అధిపతి సహాయమున గొప్ప కార్యాలు చేయిచున్నారని విమర్శించారు. మొదటి పట్టణంలో దేవుడు తన బిడ్డలను రక్షించే పనిలో నిమగ్నమై ఉంటారని మనము తెలుసుకోవచ్చు. ఇజ్రాయేల్ ప్రజలు ఈజిప్టు దేశంలో అష్టకష్టాలకు గురయ్యారు, అనేక విధాలుగా హింసించబడ్డారు. ఈ సందర్భంలో దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను రక్షించుటకు మోషేను ఎన్నుకుని ఫరో రాజు వద్దకు పంపించారు. మోషే బాధపడుచుండగా దేవుడు తన ధైర్యాన్ని, ఆత్మ నిబ్బరాన్ని ఒసగి నేను ఉన్నవాడునని వాగ్దానమిచ్చారు. దీనిని బట్టి మనకు అర్థము అవుతుంది, దేవుడు మానవుల యొక్క కష్టాలను ఎరిగి వాటి నుండి తప్పించుకునే మార్గాన్ని దయచేస్తాడని. రెండో పట్టణము ద్వారా మేము ప్రభువును మృతుల్లో నుండి లేపిన దేవుడు మనల్ని కూడా మృతుల నుండి లేపి తన తండ్రి సమక్షంలో ఉంచుతారని పునీత పౌలు గారి కొరింథీ సంఘానికి తెలియజేస్తూ ఉన్నారు. ఈ లోకంలో ఉన్నప్పుడు కష్టాలు, నష్టాలు, బాధలు మరియు శ్రమలు సర్వసాధారణమని, వాటి వలన మనము నిరుత్సాహపడకుండా ఆత్మక్రమముగా దినదినము బలపడుచున్నాము అని, ఈ సమస్యలను తాత్కాలికమని, అగోచరమని విశ్వ విషయములపై మనము శ్రద్ధ ఉంచాలని, ఎందుకనగా అగోచరాలైన విషయములు కనపడునని పౌలు గారు తెలియజేస్తున్నారు. సువార్త పట్టణంలో యేసు ప్రభు దృష్టిలో అందరూ సమానమే అని, ఆ సమానత్వములో ఎవరైతే దేవుని చిత్తాన్ని నెరవేరుస్తారో వారు మాత్రమే ధన్యులని రూఢిగా యేసు ప్రభు పలుకుతూ ఉన్నారు. యూదా మత నాయకులు యేసులో తప్పులు వెదకుచూ ఏదో ఒక విధంగా తప్పు పట్టాలని వెంటబడి తిరుగుతున్నారు. యెరూషలేము నుండి గలిలయ వరకు వచ్చి యేసు దుష్ట శక్తితో అద్భుతాలు చేస్తున్నాడని ఆరోపించారు.
దుష్టాత్మల అధిపతి బెల్జెబూలు అతన్ని ఆవేశించి ఉందని, దాని శక్తితోనే యేసు దయ్యాలను వెళ్ళగొడుచున్నారని నిందింపసాగారు. పరస్పర విరుద్ధమైన వారి ఆరోపణలను యేసు వారికే ఎత్తి చూపాడు. తనలో ఉన్నది అశుద్ధాత్మ అని వారు చేస్తున్న వాదనలకు యేసు స్పందించి ఇచ్చిన ప్రత్యుత్తర సమాధానం వారిని గందరగోళంలో పడేసింది. వారు చేస్తున్నది పవిత్రాత్మకు వ్యతిరేకమైన పాపము. ఎటువంటి పాపాలనైనా దూషణలనైనా క్షమించబడతాయి, కానీ పవిత్రాత్మకు వ్యతిరేకంగా చేసే అపరాధ దూషణలకు మాత్రము క్షమాపణ ఉండదు.
కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవునిపై ఆధారపడి జీవించటం నేర్చుకుందాం. మనకు అవసరమైనవి అన్ని దేవుడే సమకూరుస్తాడని, కనుక మనము ఆయనపై ఆధారపడి జీవించటంలో మునిగి ఉండాలి మరియు దేవుని చిత్తాన్ని తెలుసుకుని ఆయన చిత్తానుసారముగా జీవించాలి.